ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య దళిత హక్కుల పోరాట సమితిల నేతృత్వంలో ఈరోజు కడప జిల్లా వ్యాపితంగా భూమి లేనటువంటి నిరుపేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు రెండు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని, ఇంటి స్థలం లేనటువంటి పట్టణ నిరుపేదలకు మూడు సెంట్లు, గ్రామీణ నిరుపేదలకు మూడు సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కడప ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో గ్రామీణ ప్రాంతాల వారికి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల వారికి రెండు సెంట్లు స్థలం ఇస్తామని చెప్పి మీరు ప్రకటించిన నేపథ్యంలో తక్షణం వారికి విధి విధానాలు రూపొందించి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వాల పరిపాలనా కాలంలో కడప జిల్లాలో దాదాపు పేద వర్గాలకు చెందాల్సినటువంటి బంజరు భూములు, డీకేటి భూములు, వంక, వాగు, పోరంబోకు భూములు, ఇనాం భూములు, వక్ఫ్ భూములు అనేటువంటి తేడాలు లేకుండా ఖాళీ భూములు ఎక్కడ కనిపించినా కూడా కనుచూపు మేరలో కబ్జాలు చేసి వందల ఎకరాలు ఒక్కొక్క భూ కబ్జాదారుడు ఆక్రమించినటువంటి పరిస్థితి కళ్ళ ముందుంది. కడప జిల్లా వ్యాపితంగా డీకేటి మాఫియా విజృంభించి దళితులకు చెందాల్సిన, గిరిజనులకు చెందాల్సిన భూములు ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు మనకు కనిపిస్తా ఉంది. ట్వంటీ టూ ఏ అనేటువంటిది, ఫ్రీ హోల్డ్ అనేటువంటిది, అదేవిధంగా భూసేకరణ చట్టం అనేటువంటిది, ఇవన్నిటి నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముసుగులో ఈరోజు వందల వేల ఎకరాలు ఆక్రమించుకొని పేదలకు పంగనామాలు పీకుతా ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి కారణం రాజకీయ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ మిలాఖతై రాజకీయ వ్యవస్థ విధించేటువంటి ఎంగిల మెతుకులకు ఆశపడి పేద వర్గాలకు చెందాల్సినటువంటి భూములు వారికి పంచకుండా దొంగల పరం చేసేటువంటిది కళ్ళ ముందుంది. తొమ్మిది వేల ఎకరాలు ఈ కడప జిల్లాలో ఫ్రీ హోల్డ్ పేరుతో వాటిని ఏర్పాటు చేసుకున్నారంటే దానికి తెలియకుండా ఎన్ని వందల ఎకరాలు ఆన్లైన్ చేసుకున్నారో ఒక్కసారి పరిశీలన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. పేదవాడు అడిగితే భూములు లేవు. పేదవాడికి రెండు ఎకరాలు భూమి ఇవ్వడం ద్వారా, దళితులకు గిరిజనులకు భూమి ఇవ్వడం ద్వారా సామాజిక న్యాయ స్థితితో పాటు ఆత్మ గౌరవంగా బ్రతకడానికి అవకాశం ఉంటుంది. కోనే రంగారావు గారి కమిటీ సిఫారసుల కోసం పన్నెండు రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి దాని తర్వాత ముగ్గురు పోలీసులు కాల్పుల్లో మరణించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటం చేసినప్పటికి కూడా ఇంతవరకు పదిహేను సంవత్సరాలు అవుతా ఉన్న కొండే రంగారావు కమిటీ సిఫారసులు అమలు కాలేదు. అసైన్ కమిటీ సమావేశాలు జరపకుండానే పెద్దలంతా కూడా పెద్ద మనుషుల ముసుగులో అధికార ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండి పెద్ద ఎత్తున భూములు ఆక్రమించుకున్నటువంటి నేపథ్యంలో పేద వర్గాలకు భూములు దక్కేంత వరకు, మీరు చెప్పిన ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు ఎర్ర జెండా పట్టుకొని పోరాటం చేస్తాం. ఖాళీ భూములు కనిపిస్తే ఆ భూముల్లో ఎర్ర జెండాలు పాతి అక్కడ గుడిసెలేస్తాం. ఉంటే భూమి తల్లి ఒడిలో ఉంటాం, లేదా జైలు గోడల మధ్యలో ఉంటాం. కానీ మధ్యలో భూ కబ్జా కోరులకు భూములు దక్కడానికి వీల్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కూడా హెచ్చరిక చేస్తూ, మీ దగ్గర ఉన్నటువంటి రెడ్డు బుక్కులో ఈరోజు ఆ బుక్కులో ఉండే పేజీలు ఒక్కొక్కటే ఒక్కొక్కటే చినిగిపోతా ఉన్నాయన్నటువంటిది ఇక్కడ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి వాగ్దానాలతో మీరు కాలయాపన చేయకుండా పేద వర్గాలకు న్యాయం జరిగే పద్ధతిలో భూములు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.